Hi friends, welcome back to my YouTube channel
Hi friends, welcome to my YouTube channel Rojas Kitchen and Vlogs.
రో Rojas Kitchen and Vlogs. Friends, ఈరోజు మేము చేపల వేపుడు చేస్తున్నాము.
Friends, ఈరోజు మేము చేపలు వేడు చేస్తున్నాము.
టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి మనం ట్రై చేద్దాము.
టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం ట్రై చేద్దాం.
దానికి కావాల్సిన పదార్థములు: హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt. Friends, ఆ మసాలా మొత్తం ఇలా వేసి ఇలా మొత్తం చేప అంతా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను చేపలకి డాట్స్ పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనం కలిపిన ఆ మసాలా మొత్తము ఆ చేపల లోన మొత్తానికి పట్టింది ఫ్రెండ్స్. అలా పట్టినప్పుడు మంచి టే టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను స్టవ్ స్టవ్ వెలిగించాను ఫ్రెండ్స్. తర్వాత బాండి పెట్టాను. ఒక బాండి ఒక టెన్ మినిట్స్ వేడెక్కిన తర్వాత నూనె పోయాలి ఫ్రెండ్స్. ఇలా నూనె నూనె పోయాలి ఫ్రెండ్స్. నూనె కూడా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇలా ఫిష్ ఇలా వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రెండ్స్ ఇగో ఇలా తిరగేయాలి ఫ్రెండ్స్. ఇలా తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకుంటే మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా కాలిని ఇలా కాలిన తర్వాత ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ప్లేట్లో ఇలా సర్వ్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఫింగర్
ఫ్రెండ్స్ సూపర్గా ఉంది టేస్ట్, అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లలు కూడా
వద్దు, ఇది మింగుతా.
ఎలా ఉందిరా టేస్ట్, ఎలా ఉందిరా
బాగుంది.
బర్నీ, టేస్ట్ ఎలా ఉందమ్మా?
నేను ఇంకా తినలేయ్యా.
ఎలా ఉంది?
సూపర్గా.
సూపర్గా ఉందా? అఖిలు ఎలా ఉంది?
సూపర్.
సూపర్గా ఉందా?
ఆకలి తినేసా మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
mummy
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
కొంచెం కొంచెం Bye.
Okay, bye bye friends.
మా డబ్బు.